ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఒక సెంట్రల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ నిస్తేజంగా ఉన్న రోజుల్లో తెలుగుదేశం పార్టీకి జవసత్వాలు ఇచ్చాడు. ఆయన చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాడు. బీజేపీతో పొత్తు కుదిర్చాడు. తాను పొత్తుకు సంబంధించి అనేక విషయాలు సర్దుకొని తెలుగుదేశం పార్టీని బలోపేతం చేశాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డిని పెద్ద ఎత్తున విమర్శించాడు. ఆయనకున్న సినిమా ఆకర్షణతో ప్రజల్ని బాగా ఆకర్షించి పెద్ద పెద్ద సభలను పోగు చేసి తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందన్న ఉత్సాహాన్ని ప్రజల్లో కలిగించగలిగాడు. అందుకని ఆయన ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో అడుగు పెట్టకూడదని జగన్మోహన్ రెడ్డి తీర్మానం చేసుకుంటూ కనపడుతుంది. అందుకని పిఠాపురంలో ఆయన ఓడించేందుకు అన్ని రకాల వ్యూహాలు సిద్ధం చేశారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున డబ్బు కూడా మోహరించేందుకు సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. ఇటువైపు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం జన సైనికులు కూడా రాష్ట్రం నలుమూల నుంచి ఇంకా ఎన్ఆర్ఐలు కూడా పిఠాపురం నియోజకవర్గంలో పనిచేయడానికి అక్కడికి వెళ్తున్నట్టుగా, అక్కడికి వెళ్ళి కృషి చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ పోరులో ఏం జరుగుతుందో చూద్దాం.